Welcome to కమ్మటి అమ్మ వంట ఛానల్ కండి. ఈరోజు ప్రసాదాలు చూపిస్తున్నా నాగుల చవితి పండుగ సందర్భంగా. కప్పు పెసరబ్యాలండి, కడిగి నానబెట్టేసుకున్నాము, పక్క పెట్టేస్తాను. అలాగే ఇక్కడ నానబెట్టి కొంచెం ఆరబెట్టుకున్న బియ్యం అండి. తడి బియ్యం అయితేనే సలివిండి బాగా వస్తుంది. జల్లెడ పట్టుకుందామండి పిండి అంతా. మరొకసారి నూకుండేది మళ్ళీ ఒకసారి మిక్సీ కాడిచ్చి మళ్ళీ ఒకసారి జల్లెడ పడతాను చూడండి. శ్రావణ మాసం వచ్చిందంటే నాగలికి ప్రతి ఒక్కరం పోతుంటాము, తెలియని వాళ్ళు ఉంటుందని చూపిస్తానండి. ఇది సలిపిండి ఎలా చేసుకోవాలో మన బెల్లం వేసి ఒకసారి కలిపి అంత మళ్ళీ మిక్సీకి వేస్తాను చూడండి. చూడండి మెత్తగా పడింది. మీకు పొడి బియ్యం కొంచెం పొడిగా అనిపిస్తుందంటే కొద్దిగా వాటర్ వేయండి, ఎక్కువ వేయద్దండి. నేనైతే నాకు తడి బియ్యం తీసుకునే కాబట్టి సరిపోయింది. పక్క పెట్టేసుకుందామండి ఒక గిన్నెలోకి. మనకి రెడీ అయిపోయింది చూడండి సలివిండి, తెల్ల సలివిండి. అలాగే నూగలండి కప్పు ఫస్ట్ ఆడిచ్చేసి మళ్ళీ బెల్లం వేసుకుందాము. చూడండి బెల్లం వేసేసి ఒకసారి మళ్ళీ ఒకసారి ఆడిచ్చేసుకుందాము. చూడండి మెత్తగా పడేసింది. ఇది కానీ ఒక ప్లేట్లో తీసుకొని ఒకసారి అంతా కలిపి ఒక గిన్నెలో తీసేసుకుందాము. మనకు రోలు ఉన్న వాళ్ళు అయితే రోట్లో దంచేసుకోవచ్చండి. చూడండి సలివిండిలు రెడీ అయిపోయినాయి, తెల్ల సలివిండి, నల్ల సలివిండి. అలాగే మన పెసరబ్యాలుగా నానబెట్టుకున్నాం కదా, ఈ ఒక గిన్నెలో తీసుకుందాం. మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much అండి. నా వీడియో చూసిన వాళ్ళు.